నమస్తే వెల్కమ్ టు విఎన్ న్యూస్ ఈరోజు నేను ఎస్పీ అనంత ఛార్జ్ తీసుకోవడం జరిగింది సో మీ అందరికీ తెలుసు ఇప్పుడు పోలీసులుగా మా యొక్క బాధ్యత శాంతి శాంతియుతంగా కౌంటింగ్ అనేది జరగాలి అండ్ హింసను అరికట్టడం శాంతి భద్రతలు మన డిస్టిక్లో ఉండేలాగా చూసుకోవడం నా ప్రధాన లక్ష్యం సో ఆ దిశగానే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది అలాగే మా పోలీస్ తో అంతా కూడా చర్చించి ఈ విధంగా మేము ముందుకు సాగుతాం అండ్ విఆర్ కాన్ఫిడెంట్ దట్ ఈ కౌంటింగ్ ఏదైతే ఉంటుందో ఆ సమయంలో ఎటువంటి హింసకు జరుగుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు సీనియర్స్ అడ్వైట్స్ కావడం జరుగుతుంది అలాగే మా టీమ్స్తో ఫీల్ లెవెల్లో ఉన్న టీమ్స్ అందరితో కూడా చర్చించి ప్లానర్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది జరిగింది ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ అనుసరించి అలాగే ఇప్పుడు మీరు చెప్తున్న సెన్సిటివ్ ప్లేసెస్ అదే కాకుండా మిగిలిన సెన్సిటివ్ ప్లేసెస్ అన్ని కూడా ఐడెంటిఫై ఐడెంటిఫై చేయడం జరుగుతుంది ట్రబుల్ మోంగర్స్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది అలాగే చట్టపరమైన చర్యలు ప్రివెంట్ అంటే ప్రివెంటివ్ యాక్షన్స్ కావచ్చు ఇంకా ఆల్రెడీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని అరెస్ట్ చేయడం కావచ్చు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది మేము మేము ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం అనేది మీరు జస్ట్ గివ్ మీ సమ్ టైమ్ మేబీ డే ఆర్ టు ఐ వుడ్ బి ఏబుల్ టు టెల్ యూ కంప్లీట్లీ ఆఫ్టర్ డిస్కసింగ్ విత్ మై ఫీల్కింగ్స్

మా ఇక్కడ డిస్ట్రిక్ట్ ఉన్న పోలీస్ మొత్తం అందరి సహకారంతో ఖచ్చితంగా ఈ కౌంటింగ్ ఏదైతే ఉందో హింస లేకుండా చాలా పీస్ఫుల్గా అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను మీరు కూడా చూస్తారు థ్యాంక్ యూ సో మచ్ వస్తుందా ఓకే